తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులు మరోసారి తమ డిమాండ్లతో ప్రభుత్వం దృష్టిని ఆకర్షిస్తున్నారు. కాజీపేటలో జరిగిన తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశంలో టీజేయూఏసీ చైర్మన్ సుల్తానా యాదగిరి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమం కోసం 1200 మంది విద్యార్థులు బలిదానం చేసిన ఫలితంగా ఈ రాష్ట్రం ఏర్పడిందని, అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఉద్యమకారులను, కళాకారులను పట్టించుకోవడం లేదని ఆయన విమర్శించారు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేయాలని, ఉద్యమ కళాకారులకు నెలకు 25,000 రూపాయల పెన్షన్, 250 గజాల ఇంటి స్థలాన్ని వెంటనే అందించాలని సుల్తానా యాదగిరి డిమాండ్ చేశారు. అంతకుముందు జేఏసీ జనరల్ సెక్రటరీ ఎస్కే ప్రకృతిదీన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తయినా ఉద్యమకారులను పట్టించుకోకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సభల్లో ఇచ్చిన హామీలు ప్రకటనలకే పరిమితమైపోయాయని, వాటిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో స్టేట్ మహిళా అధ్యక్షురాలు మాధవి, వైఎస్ చైర్మన్లు భోగి పద్మ, శ్రీనివాస్, రవీందర్, ఆర్గనైజేషన్ సెక్రటరీ యాదగిరి తదితరులు పాల్గొన్నారు. ఉద్యమకారులు, కళాకారులు త్వరలోనే మరో పెద్ద స్థాయి ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు సంకేతాలు అందుతున్నాయి.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ ఆధ్వర్యంలో కాజీపేట ప్రాంతంలో దక్షిణ తెలంగాణ జిల్లాల యొక్క సమ్మేళనం జరుగుతున్నది. ముఖ్యంగా వరంగల్ జిల్లా ప్రాంతం, మానుకోట మహబాదు జిల్లా, హన్మకొండ జిల్లా, నర్సంపేట ప్రాంతం, వర్ధన్నపేట ప్రాంతం, ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, అనేక సూర్యాపేట నుండి, జనగాం ప్రాంతం నుండి, నల్లగొండ ప్రాంతం నుండి, హైదరాబాద్ ప్రాంతం నుండి, అనేక జిల్లాల నుండి విచ్చేసినటువంటి యొక్క ఈ సమావేశానికి వచ్చినటువంటి యొక్క ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ మేము సమావేశానికి కారణం ఏంటంటే, తెలంగాణ ఉద్యమకారుల మేము గత అనేక నెలల తరబడిగా, సంవత్సరాల తరబడిగా ఉద్యమాలు చేస్తున్నాం. తెలంగాణ కోసం కొట్లాడినాం, కోర్టులలో పోయినాం, జైళ్ళలో పోయినాం, పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నాం, అనేక కేసులు వేయించుకున్నాం. తెలంగాణ మొత్తానికి తెలంగాణ ప్రజల యొక్క పోరాటాల ద్వారా 1200 మంది అమరుల యొక్క త్యాగాల పునాదుల మీద 69 ఉద్యమంలో ఉన్నటువంటి 369 మంది తుపాకీ తూటాలకు గురైనటువంటి యొక్క వాళ్ళ యొక్క మూలాన మనకు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చింది, 10 సంవత్సరాలు పరిపాలన జరిగింది. ఆ 10 సంవత్సరాల కాలంలో ఉద్యమకారులకంటూ ఏమీ జరగలేదు, కళాకారులకంటూ ఏమీ జరగలేదు, నిరుద్యోగులకు కూడా పెద్దగా ఒరిగింది ఏం లేదు, రైతులకు కూడా పెద్ద అన్ని సమస్యలు పరిష్కారం అయ్యింది ఏం లేదు, భూమి సమస్యలు పరిష్కారం అయ్యింది ఏం లేదు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళ పరిపాలన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, మీరే కదా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకందరికీ కూడా, ఉద్యమకారులకందరికీ కూడా, అదేవిధంగా అమరుల కుటుంబాలకందరికీ కూడా మేము ఆర్థికంగా న్యాయం చేస్తాం, 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, 25,000 పెన్షన్ ఇస్తాం అని అనేక సందర్భాలలో అనేక మీటింగ్లలో ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం జరిగింది. కానీ ఆ ప్రకటన ప్రకటన వరకే పరిమితమైంది తప్ప అమల్లో మాత్రం జరగలేదు. అమలుకు నోచుకోలేక తెలంగాణ ఉద్యమంలో ఆర్థికంగా, శారీరకంగా, విద్యాపరంగా, మరి యొక్క ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాలుగా నష్టపోయి కష్టాలు పడి ఉన్నటువంటి యొక్క ఉద్యమకారులు ఈ రోజున మా కోసంగా మేమే ఉద్యమించవలసిన అవసరము, ఆ అవసరానికి నెట్టబడ్డాం మేము. కాబట్టి ఏంటంటే ఉద్యమకారులకు ఈ రోజున కనీసం ఇక ముందైనా కానీ రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో మేము సపోర్ట్ చేయాలన్నా, రాబోయేటువంటి పంచాయతీ మున్సిపల్ ఎన్నికలలో ఉద్యమకారుల సపోర్ట్ కావాలన్నా.
ఈరోజు వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరినీ కలవడానికి రాష్ట్ర కమిటీ అంతా ఇక్కడికి రావడం జరిగింది. మేము తెలంగాణ రావడం కోసము ఎన్నో త్యాగాలు చేసి మా బిడ్డలందరూ చనిపోయి మేము జైలు పాలులైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేదు. కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలలో 10 ఉమ్మడి జిల్లాలలో కూడా మా కమిటీలు వేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా మా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ, ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా వాళ్ళకు ధైర్యాన్ని చెప్తూ రాబోయే రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మీకందరికి కూడా మీ హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులను సాధించే వరకు కూడా టీయూజేఏసీ అండగా ఉంటుందని ఈ జిల్లాల అన్నిట్లో కూడా మేము తెలియజేస్తూ ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం జరిగింది. ఎందుకంటే వరంగల్, కరీంనగర్, నల్గొండ, కరీంనగర్ జిల్లా ఇవన్నీ జిల్లాలు కూడా మరి తెలంగాణను పురుడు పోసినటువంటి జిల్లాలు. ఈ జిల్లాలలో తెలంగాణ ఉద్యమము అగ్నిగుండంగా మారుతూనే సోనియమ్మ మరి ఆ రోజు తెలంగాణ ఇచ్చిండ్రు. కాబట్టి ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో వెంటనే నెరవేర్చాలని నేను టీయూజేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్గా భోగే పద్మగా డిమాండ్ చేస్తూ ఉన్నా.
తెలంగాణ ఉద్యమంలో గత 20 సంవత్సరాల నుండి మరియు 15 సంవత్సరాల నుంచి చేసిన ఉద్యమకారులు గత ప్రభుత్వంలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన తరుణంలో గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏదైతే ఈ ఉద్యమకారులు ఆస్తులు పోగొట్టుకొని అమరవీరులై తల్లిదండ్రులు గోస ఎల్లబుచ్చి విద్యార్థులు చదువులు పోగొట్టుకొని జైళ్ల పాలై కేసుల పాలై ఎంత శ్రమించి ఉద్యమం చేసినా కూడా వాళ్ళు బీదరికంలోకి ఆర్థిక పరిస్థితుల్లో మునిగిపోయారే తప్ప గత కేసీఆర్ ప్రభుత్వంలో ఈ ఉద్యమకారుల్ని ఖచ్చితంగా నేను గుర్తిస్తాననే మాట ఇచ్చిన కేసీఆర్ మాట తప్పి తన కుటుంబాన్ని మటుకి 5 ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. తన కుటుంబం సంపాదనలో మునిగిపోయింది. కానీ తెలంగాణ ఉద్యమం కోసం అమరులైన కుటుంబాలు ఈరోజు వీధిన పడ్డాయి. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి మమ్మల్ని అన్యాయం చేసినందుకు గత ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పిన ఈ ఉద్యమకారులు అయితేనేమి, ఈ కళాకారులు అయితేనేమి, కాలికి గజ్జగట్టి గోసి గొంగడేసి ఊరు ఊరు తిరిగి ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన కళాకారులు కూడా గత ప్రభుత్వంలో 550 మందికే న్యాయం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మేము అన్యాయం చేయం, మేము అధికారంలో రాగానే తెలంగాణ ఉద్యమకారులకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని, 250 గజాల స్థలం ఇస్తామని వారికి స్వచ్ఛమైన హామీ ఇచ్చి అనేక డిమాండ్లు ఇచ్చింది, మేనిఫెస్టోలో పెట్టింది. కళాకారులకు కూడా ఉద్యోగాలు ఇస్తానన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాలు అయింది. అయ్యా, వారు అన్యాయం చేశారు కాబట్టి వారికి తగిన గుణపాఠం చెప్పినాం. కానీ మీకు చెప్పాలా, మేము చెప్పాలి నాయిగా, మీకు అర్థం కాదా? మా టీజేఏసీ రాష్ట్ర చైర్మన్ గారు గతంలో సుల్తాన్ యాదగిరి గారు వారు ఒకసారి మీకు సూచన ఇచ్చారు, ఒకసారి వార్నింగ్ ఇచ్చారు. మొన్న 12వ తారీఖు, సెప్టెంబర్ 12వ తారీఖు జరిగిన ఇందిరా పార్కులో జరిగిన కార్యక్రమంలో కూడా మీరు స్వచ్ఛమైన హామీ ఇచ్చారు. ఏదైతే కోదండరాము గారు ఉద్యమకారులను పిలిపించుకున్న ఒక హామీ ఇచ్చారో, మొన్న ఎలక్షన్లలో కూడా ఒక హామీని ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చకపోతే మీకు కూడా అదే గతి పట్టుద్ది. కానీ మేము నమ్మకంతో కాంగ్రెస్ అప్పుడు గెలిపించినాం, ఇప్పుడు కూడా మిమ్మల్ని గెలిపించాలన్నా కూడా మాకు ఈ న్యాయం, ఈ డిమాండ్లు పరిష్కరించాలి. మా టీజేఏసీ అధ్యక్ష రాష్ట్ర చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఐదు జిల్లాల కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని విజయవంతంగా ఈరోజు నిర్వహించుకున్నాం. ఇంకా మిగతా జిల్లాలు కూడా కమిటీలు వేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని మా రాష్ట్ర చైర్మన్ గారు మాకు విజ్ఞప్తి చేశారు. కాబట్టి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఓకే పద్మ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ మాధవిరెడ్డి గారు, ఇంకా అనేక సుల్తాన్.